పోతన భాగవతము saptama స్కందము ఆరవ భాగము. చిక్కడు వ్రతముల గ్రతువుల జిక్కడు, దానముల శౌచశీల తపములం జిక్కడు, యుక్తిని భక్తిని జిక్కిన క్రియ నచ్చుతుండు సిద్ధము నుండి. మిత్రులారా, శ్రీహరి వ్రతముల ద్వారాను గాని, క్రతువుల దానముల శౌచ తీల తపముల యుక్తి తర్కముల ద్వారా గాని భక్తి ద్వారా చిక్కినంత సులభంగా చిక్కడు. చాలదు భూదేవత్వము చాలదు దేవత్వమధిక శాంతత్వంబున్ చాలదు హరిమెప్పింప విశాలోద్యములార భక్తి చాలిన భంగిన్. బ్రాహ్మణత్వము గాని దేవత్వము గాని శాంతత్వము గాని శ్రీహరిని మెప్పించుటకు భక్తి చాలునంతగా చాలవు. గురువులు తమకును లోబడు తెరువులు సెప్పెదరు, విష్ణు దివ్య పదవి కిందెరువలు సెప్పరు, చీకటి బరువులు వెట్టంగనేల బాలకులారా. గురువులు ఎప్పుడు తమకు అనువైన పద్ధతులనే చెబుతారు కానీ శ్రీహరి దివ్య పదాన్ని చేరే మార్గాలను చెప్పరు. అజ్ఞాన అంధకారములో పరుగులు తీయుట ఎందుకు మిత్రులారా? ఆడుదము మనము హరిరతి బాడుదమే ప్రొద్దు, విష్ణు భద్ర భద్రయశంబుల్ వీడుదము ధనుజ సంగతి గూడుదము ముకుంద భక్తి కోటిన్ సూటిన్. రెండు, మనము ఆ హరియందు భక్తి ప్రేమలతో ఆడుకుందాం. విష్ణువు యొక్క కీర్తిగాథలని రక్షక చరిత్రల్ని పాడుకుందాం. అసుర సాంగత్యాన్ని వీడుదాం. గోవిందుని భక్తి కోటితో సూడిగా గూడుదాం. విత్తము సంస్కృతి పటలము వ్రతము కామాది వైరి వర్గంబుల నేడిత్తము చిత్తము హరికింజొత్తము నిర్వాణ పదము శుభమగు మనకున్. సంసార బంధాన్ని త్రొలగజేయుదాం. కామ క్రోధాది శత్రువర్గాన్ని పారద్రోలుదాం. మన చిత్తాలని శ్రీహరికి సమర్పించుకుందాం. నిర్వాణ పదమునందు ప్రవేశిద్దాం. ఇట్లు చేస్తే మనకి శుభమగుతుంది. ఉడుగడు మధురిపు కథనము విడివడి జడుపగది తిరుగు వికసమున నేనొడివిన నొడువులు నొడవడు దుడుకని చదివింప మాకు దుర్లభమదిపా. దానవేశ్వర, రాక్షస బాలురికి బాలుడు విష్ణు కథలను చెప్పుట మానుడు. తాను ఒంటరిగా అందరి నుండి విడివడి జడుని వలె విశాల స్థలములలో తిరుగును. మేము చెప్పిన పాఠాలను మాకు ఒప్పజెప్పడు. ఈ బిడ్డని చదివించడం మా వశము కాదు అని గురువులు రాజుతో చెప్పిరి.
దిక్కులు గెలిచితి నన్నియు దిక్కెవ్వడు రోరి నీకు దేవాంధ్రాదుల్, దిక్కుల రాజులు వేరొక దిక్కెరుగక కొలుతురితడెక్కడిదని నన్ను. ప్రహ్లాదుని గురించి గురువులు చెప్పిన మాటలు విని దానవేంద్రుడు ఉగ్రుడై ప్రహ్లాదునితో ఇలా అన్నాడు. ఓరీ మూర్ఖుడా, ఆచార్యులు చెప్పినది కాదని శత్రువైన హరిని గురించి రాక్షస బాలురకు కథలు చెప్పి వారిని పాడు చేస్తున్నావట. రాక్షస కులద్రోహివైన నిన్ను చంపి కులమును రక్షించెదను. నేను దిక్కులన్నింటినీ జయించిన వాడిని, వేరే దిక్కేదీ లేక దేవేంద్రాదులు దిక్పాలకులు నీవే దిక్కని నన్ను కొలుచుందిరే, మరి నీకెవ్వడు రా దిక్కు దుర్మతి. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకున్, బలమెవ్వడు ప్రాణులకును బలవె బలమెవ్వడండట్టి విభుడు బలమసురేంద్ర. దిక్కులు కాలముతో ఏ దిక్కున లేకుండుగలుగు దిక్కుల మొదలై దిక్కుగలలేని వారికి దిక్కెయ్యది అదియు నాకు దిక్కు మహాత్మా. ప్రహ్లాదుడు ఇలా వినయంగా చెప్పాడు. దానవేంద్ర, లోకాలకు బలవంతులకు బలహీనులకు ఎవడు బలమో, నీకు నాకు బ్రహ్మాది దేవతలకు ఎవడు బలమో, సమస్త ప్రాణులకు ఎవడు బలమో ఆ ఈశ్వరుడే నాకు నువ్వు బలము. ఓ మహాత్మా, దిక్కులకు దిక్కైన వాడు, దిక్కులకు కాలమునకు అతీతుడు, దిక్కులు గలవానికి దిక్కులేని వానికి ఎవడు ఆశ్రయమో అతడే నాకు నువ్వు దిక్కు. లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడా, ఇంద్రియానీకము చిత్తము గెలువంగేరము నిన్ను నిబద్దు చేయు నీ భీకర శత్రులార్వురు ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధులేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర. తండ్రి, నీవన్ని లోకాలను గడియలోన జయించిన పరాక్రమశాలివి. అయినను నీవు నీ ఇంద్రియాలను చిత్తమును జయింపలేకపోతివి. నీలో ఉన్న నిన్ను దృఢముగా బంధించి ఉంచిన ఆరుగురు భయంకరమైన శత్రువులు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు. వారిని తొలగించినచో ప్రాణికోటిలో నీ ఒక్కడవు నీకొక్కడికి విరోధి కూడా ఉండడు. వివేకంతో ఈ విషయాన్ని గ్రహింపము దానవేశ్వర. కలడంబోది గలండు గాలిగలడు ఆకాశంబునన్ గుంభినంగలడు అగ్నిన్ దిశలంబగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలంగలడు ఓంకారమునంద్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటంగలడు ఈ సుండుగలండు తండ్రి వెదుకగా నేల ఈయాడనన్.
తనతోనే వాదించు బోధించుచున్న ప్రహ్లాదుని వాక్కులను విసుగు చెంది కోపగించుకున్న దానవరాజు ఆ హరి ఎక్కడున్నాడురా అని గర్జించినాడు. అప్పుడు ఆ బాలుడు ఇలా అన్నాడు, తండ్రి, ఆ పరమేశ్వరుడు సముద్రములో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, ఆకాశములో ఉన్నాడు, భూమి ఎందున్నాడు, అగ్ని ఎందున్నాడు, అన్ని దిశలలో ఉన్నాడు, పగటి ఎందున్నాడు, రాత్రి ఎందున్నాడు, సూర్య చంద్రుల ఎందున్నాడు, ఆత్మ ఎందును, ఓంకారమందును ఉన్నాడు, త్రిమూర్తుల ఎందున్నాడు, స్త్రీ పురుషలింగాలలో ఉన్నాడు, అంతటను ఉన్నాడు తండ్రి. ఇక్కడ అక్కడ అని వెతుకనేలా. ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. తండ్రి, ఇంకా చెప్పాలంటే ఆ భగవంతుడు ఇక్కడున్నాడు అక్కడ లేడు అనే సందేహము లేదు. విష్ణుమూర్తి అంతటా ఉన్నాడు. ఎక్కడెక్కడ వెతికి చూచినా అక్కడక్కడే గానవచ్చునని తెలుసుకొనుము దానవశ్రేష్ఠ. అంభోజాసనుడాదిగాగ దృఢ పర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడ విపుల స్తంభమునందుండడే స్తంభాంతర్గతుడై ఉండుటకు సందేహముల్లేదు. నిర్ధమ్మంత్వంబున్నేడుగానబడు ప్రత్యక్ష స్వరూపంబునన్. శ్రీహరి అంతటా ఉన్నాడని చెప్పిన బాలునితో తండ్రి, ఈ స్తంభంలో ఉండునా, ఉండకపోతే నీ తలను తుంచెదను అని చెప్పగా ప్రహ్లాదుడిలా అన్నాడు, తండ్రి, పద్మాసనుడైనటువంటి బ్రహ్మదేవుని నుండి గడ్డి పరక వరకు విశ్వమంతా తానయ్యే వ్యాపించి ఉన్న ఆ సర్వేశ్వరుడు ఈ పెద్ద స్తంభములో ఉండకుండునా, ఈ స్తంభములో కూడా ఉన్నాడు అనుటికి ఎలాంటి సందేహము లేదు. దంభము లేకుండా చూసిన ప్రత్యక్ష రూపమును ఇప్పుడే ఇక్కడే దర్శింపవచ్చును. వినరాడింభక మూఢచిత్త గరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించదనైన నిందుగలడే అంచున్ మదోద్రేకి అయి ధనుజేంద్రుడన చేత వ్రేసెను మహోదగ్ర ప్రభాం శుంభమున్ జనదృగ్భీషణ దంభమున్ హరిజనసురంభమున్ స్తంభమున్ అని బాలుడు చెప్పగా కోపంతో తండ్రిలా అన్నాడు, వినరా డింభక మూడుడా, విష్ణువు విశ్వాత్మకుడని గొప్పగా చెప్తున్నావు. ఈ మాటయే నిజమైతే వాడి స్తంభాన ఉంటాడేమో చూస్తాను అని మదోన్మత్తుడై ఉద్రేకమున హరిభ ఆ దానవ చక్రవర్తి యు ఉగ్ర తేజస్సుతో అత్యంత దంభముతో ప్రదర్శిస్తూ హరిభక్తునకు అంటే ప్రహ్లాదునకు మిక్కిలి ఆనందం కలిగేటట్లుగా తన అరచేతితో ఆ స్తంభాన్ని ఒక్క వేటు వేశాడు.